కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Hello నమస్తే, welcome to Sumantv Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు కరీంనగర్లో ప్రైవేట్ పాఠశాల టీచర్లకు కూడా వాళ్ళకు కూడా ఒక గుర్తింపు ఇవ్వడానికి ట్రస్మా ఆధ్వర్యంలో గురు పూజోత్సవ కార్యక్రమం నిర్వహించబడుతుంది. సో చాలా మంది ఉత్తమ ఉపాధ్యాయులు, ఉత్తమ కరెస్పాండెంట్లకి ఈ గురు పూజోత్సవం పరంగా వాళ్ళకి సన్మాన కార్యక్రమాలు కానీ వాళ్ళకి అవార్డ్స్ ఇచ్చే కార్యక్రమాలు కానీ ఈరోజు నిర్వహించబడుతున్నాయి. సో ఈ కార్యక్రమానికి మనం రావడం జరిగింది. సో వాళ్ళకు కూడా ఒక మంచి ఎంకరేజ్ లాగా ఉంటుంది ప్రోగ్రాము. సో ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తారు ఈ ప్రోగ్రాము ట్రస్మా ఆధ్వర్యంలో. సో ఈ రోజు ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు. సో కండక్ట్ కి రావడం జరిగింది. మరి లోపలికి వెళ్ళి చూద్దాం ఏంటి, ఎంతమంది టీచర్స్ వచ్చారు, ఏమేమి అవార్డ్స్ ఇస్తున్నారు అనే విషయాలు. Let's come. ప్రస్తుతం ఈ గురు పూజోత్సవ కార్యక్రమంలో మనతో పాటు ప్రస్తుతం యాదగిరి శేఖరరావు గారు ఉన్నారు. అదేవిధంగా కోరం సంజీవరెడ్డి జిల్లా అధ్యక్షులు ఉన్నారు. వారి మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే, ఎలా అనిపిస్తుంది సార్ ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్ అయింది ఈ రోజు?
అంటే దీనికి ముఖ్యంగా ట్రస్మా ఐక్యత. దాదాపు జిల్లాలో 250 ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయి. ప్రతి పాఠశాలలో కూడా ఐక్యత ఉంది. ముఖ్యంగా జిల్లా బాడీ, అట్లాగే మండల, టౌన్ బాడీ అంతా కూడా దీనిలో మమేకమైనది. అంటే ప్రతి పాఠశాల నుంచి ఇద్దరిని పంపించడం, దూర ప్రాంతం నుంచి నిన్న గణేష్ నిమజ్జనం అయినా కొంత రాంగా ప్రాబ్లం అయింది. అట్లాంటివి అన్నింటిని కూడా ఛేదించి ఇక్కడికి రావడం, ముఖ్యంగా కలెక్టర్ గారు రావడం. కలెక్టర్ గారు ముఖ్యంగా అంటే ఎన్నో సంవత్సరాల నుంచి మేము చేస్తూ ఉన్నాం, కానీ ఈ రోజున పమేల సత్పతి గారు, ఈవెన్ DO గారు కూడా, ఎంఈ గారు కూడా ఖచ్చితంగా మేము అటెండ్ కావాలనే ఉద్దేశం. ఎంతో కొంత వీరికి అంటే చదువు అంటే ఏంటి, టీచర్ అంటే ఏంటి, ఆ రోల్ చెప్పడంలో ఇంకొకటి మేము ఖచ్చితంగా ప్రైవేట్ టీచర్లకు కూడా ట్రైనింగ్ ఇస్తాం, శిక్షణ ఇస్తాం, మేము వెంట ఉంటాం. మాకు రెండు వేరు వేరు కాదు, ప్రభుత్వం ప్రైవేట్ కూడా రెండు కన్నులు లాంటి. ఖచ్చితంగా ఇక్కడ పిల్లలు అక్కడ పిల్లలే. ముఖ్యంగా 1,00,000 పైచీలకు ప్రభుత్వానికన్నా మిన్నగా ఉన్నారు కాబట్టి ఇంకా ఎక్కువ ట్రైనింగ్కి ఇవ్వాలనే ముఖ్య ఉద్దేశం కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వంతో ఉండదు, కానీ మా యొక్క జిల్లా యంత్రాంగం ద్వారా నేను మీకు అందరికీ కూడా శిక్షణ ఇస్తా, ప్రమోట్ చేస్తాను అంటున్నాను. వారి హామీ కూడా చాలా సంతోషకరంగా ఉంది.
ప్రస్తుతం మనతో జిల్లా ప్రెసిడెంట్ కోరం సంజీవ్ రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం మేడం.
మీ ప్రైవేట్ టీచర్స్ కూడా మాకు కూడా ఒక ట్రైనింగ్ ఇస్తే బాగుంటుంది ప్రభుత్వ టీచర్లకు ఇచ్చినట్టు, దాన్ని మేము కూడా ఇంకా బెటర్ గా టీచ్ చేయడానికి అవకాశం ఉంటుంది కదా అంటూ ఉన్నారు. అదే అట్ the same time చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఇంత భారీ ఎత్తున ప్రోగ్రామ్ నిర్వహించినందుకు. సో ఎలా sir?
Thank you madam. ముందుగా ఛానల్ వారికి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు, విద్యా అభిమానులందరికీ పేరు పేరున నమస్సులు తెలియజేస్తూ, నేడు ఈ సత్కారం పొందినటువంటి ఉపాధ్యాయులకు ఈ ఛానల్ ద్వారా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాస్తవంగా గత కొంతకాలంగా ఈ విద్యారంగానికి రావడమే ఇబ్బంది అయినటువంటి తరుణంలో విద్యా పట్ల ఉన్నటువంటి ప్యాషన్తో, అదే నలుగురికి సర్వీస్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ముందుకు వచ్చినటువంటి ఉపాధ్యాయులను సత్కరించాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో మేము గత 16 సంవత్సరాల నుంచి ట్రస్మా ఆధ్వర్యంలో వీళ్ళను మండల స్థాయిలో, రూరల్ స్థాయిలో నుండి తీసుకొచ్చి వాళ్ళు బోధించినటువంటి కష్టాన్ని గుర్తించాలనేటువంటి ఒక ఉద్దేశంతో అది డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమం ఎవ్రీ ఇయర్ చేపడుతున్నాం. దీనికి వచ్చినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముందు ముందు కూడా మీరు రాబోయేటువంటి భావి తరాలను మీ శాయశక్తుల ప్రయత్నం చేసి వాళ్ళని ముందుకు తీసుకెళ్లి ఒక భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతారని, అందుకు మీకు భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you. So ఈ రోజు ట్రస్మా తరపున గురు పూజోత్సవం జరుగుతా ఉంది. మన యాదగిరి శేఖర్రావు సార్ ఆధ్వర్యంలో చాలా మంది టీచర్స్ అందరినీ కూడా సన్మానించడం జరిగింది. మనతో పాటు చాలా మంది మహిళా టీచర్స్ ఉన్నారు. మరి వాళ్ళ మాటల్లో కూడా విందాం. మేడం నమస్తే, మీ పేరు?
నమస్తే మేడం. ఉమాదేవి.
ఎలా అనిపిస్తుంది ఇంత భారీ ఎత్తున ప్రోగ్రామ్ చేస్తున్నారు ఈ రోజు?
చాలా హ్యాపీగా ఉంది మేడం. మా గురుపూర్ పూజోత్సవంలో మేము పార్టిసిపేట్ అయినందుకు చాలా కృతజ్ఞత తెలుపుతున్నాం. చాలా సంతోషంగా ఉంది.
మీ పేరు మేడం?
నా పేరు అనిత అండి.
అనిత గారు ఎక్కడి నుంచి వచ్చారు?
జమ్మికుంట కాకతీయ స్కూల్ అండి.
జమ్మికుంట నుంచి వచ్చారు. ఎలా అనిపిస్తుంది ఈరోజు ట్రస్మా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున?
చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం మేడం, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము.
ముందుగా గురు బ్రహ్మ గురు విష్ణు అంటారు కదా, సో ఎలా అనిపిస్తుంది మీకు ఇంతమంది అందరి ముందు మీరు అవార్డ్స్ తీసుకోవడం?
చాలా గర్వంగా, చాలా హ్యాపీగా ఉంది మేడం అవార్డు తీసుకోవడం.
ఏం అడ్వైస్ ఇవ్వాలనుకుంటున్నారు ఇంకా మీ టీచర్స్ కి కానీ స్టూడెంట్స్ కి కానీ?
ఇంకా చాలా డెవలప్మెంట్స్ జరగాలని కోరుకుంటున్నాము.
మీరు డెవలప్డ్ గా చెప్తేనే కదా వాళ్ళు డెవలప్డ్ గా అయ్యేది. సో ఇంకేం నేర్చుకుంటున్నారు ఇక్కడ
ఇంకా
ఏమైనా మెలకువలు?
ఇంకా అన్నిట్లో విద్యా సంస్థలు ముందుండాలని, టీచర్స్ ఇంకా ఇంకా నేర్చుకొని మన పిల్లలకి మంచి బోధన అందించాలని కోరుకుంటున్నాం.
Thank you, thank you.
Teachers కి కూడా ఏమైనా ట్రైనింగ్స్ ఇచ్చి పిల్లలని ముందుకు తీసుకెళ్ళడానికి కావాల్సినటువంటి నైపుణ్యాలను మాకు నేర్పించాలని మేము కోరుకుంటున్నాం. మామూలుగా అయితే గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ కి ఎవ్రీ ఇయర్ వాళ్ళకి ఇస్తా ఉంటారు స్కిల్ డెవలప్మెంట్ కి. అలాగే ప్రైవేట్ స్కూల్స్ కి కూడా ఇస్తూ టీచర్లను ఇంకా ముందు తీసుకెళ్తే ఎడ్యుకేషన్ ఫీల్డ్ అనేది ఇందాక కలెక్టర్ మేడం చెప్పినట్టుగా మేము కూడా వాళ్ళ స్థానానికి తగ్గి వాళ్ళతో పాటు నేర్చుకుంటూ వాళ్ళకి నేర్పించేటువంటి అవకాశం మాకు కల్పించినట్టు ఉంటుందని మేము ఆశపడుతున్నాం. ఇంతమందిలో మాకు ఇటువంటి ఉత్సవం జరుపుకున్నందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం, చాలా సంతోషంగా ఉన్నాం కూడా.
సో చూస్తున్నారు కదా, గవర్నమెంట్ టీచర్స్ కి ఏ విధంగా అయితే వాళ్ళకి ట్రైన్ చేస్తారో అదే విధంగా మాకు కూడా ఒక మంచి నైపుణ్య కేంద్రాలు అట్లా ఏర్పాటు చేస్తే మేము ఇంకా బెటర్ గా టీచ్ చేయగలుగుతాం, పిల్లలకు ఒక మంచి ఫ్యూచర్ ఇచ్చిన వాళ్ళు అవుతాము. అదే విధంగా ఈరోజు భారీ ఎత్తున ప్రైవేట్ టీచర్స్ కి కూడా వాళ్ళ కష్టాన్ని గుర్తించి వాళ్ళకి ఇలాంటి గురు పూజోత్సవం నిర్వహించినందుకు సో అందరు కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో చూస్తున్నారు కదా, ఇది ట్రస్మా ఆధ్వర్యంలో గురు పూజోత్సవ కార్యక్రమం. చాలా మంది టీచర్స్, ఉత్తమ ఉపాధ్యాయులు, కరెస్పాండెంట్స్ చాలా మంది హాజరయ్యారు. రూరల్ నుంచి కూడా ఇప్పుడు కరీంనగర్ సిటీ వరకు చాలా మంది నిన్న వినాయక నిమజ్జనం సందర్భంగా కూడా చాలా మంది అయినా కూడా హాజరు కావడం జరిగింది. సో ఇది కూడా వాళ్ళకి ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. సో వాళ్ళు కూడా ఈ సందర్భంగా ఏం కోరుకుంటున్నారంటే గవర్నమెంట్ టీచర్స్ కి కొన్ని కొన్ని సార్లు వాళ్ళకి మంచిగా ట్రైన్ చేస్తూ ఉంటారు.
బోధించే విషయంలో కానివ్వండి ఇలా. సో మాకు కూడా ఒక ట్రైనింగ్స్ ఏర్పాటు చేస్తే మేము ఇంకా బెటర్గా బోధించగలుగుతాం కదా, పిల్లలకి ఇంకా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వగలుగుతాము అనే టెక్నిక్స్ కానీ అలా మెలకువలు కానీ అంటూ కూడా వాళ్ళందరూ ఈ విషయంగా ఎక్కువగా అడుగుతున్నట్టు తెలుస్తుంది మనకి. సో డెఫినెట్లీ వాళ్ళకు కూడా ఒక మంచి ట్రైనింగ్స్ ఇస్తే వాళ్ళకు కూడా ఇంకా మంచి స్టేజ్లో ఉంటారు. సో మన పిల్లలందరికీ కూడా ఒక మంచి ఫ్యూచర్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. So definitely that is the best program అని చెప్పొచ్చు. వాళ్ళకు కూడా ఒక ఎంకరేజ్మెంట్ ఇచ్చే ప్రోగ్రాము. సో దగ్గర దగ్గర 2000 పైచిలుకు ప్రైవేట్ టీచర్స్ ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళు వెళ్తున్నారు. సో మొత్తానికి ఇది ఈ రోజు గురు పూజోత్సవ కార్యక్రమం. కెమెరా పర్సన్ సాయికృష్ణతో లావణ్యారెడ్డి, Suman TV, Karimnagar.